mahabubabad జిల్లా తొర్రూరు పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఏసీబీ అధికారులు సీఐ కె జగదీష్ పై ఫిర్యాదు రావడంతో సీఐని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. 2 అక్టోబర్ 2024న దంతలపల్లి పోలీస్ స్టేషన్లో పీడీఎస్ బియ్యం అక్రమంగా తరలిస్తున్న లారీ పట్టుకున్నారు. బియ్యం వ్యాపారిని సీఐ 5 లక్షల డబ్బులు డిమాండ్ చేయడంతో 2 లక్షలు ఇచ్చారు. మిగతా 2 లక్షలు ఇవ్వాలని పట్టుబట్టడంతో సదరు వ్యాపారి ఏసీబీని ఆశ్రయించారు. 2 లక్షలు లంచం తీసుకున్నాడనే ఫిర్యాదుతో ఏసీబీ అధికారులు సీఐని అదుపులోకి తీసుకుని విచారణ చేశారు. లంచం తీసుకున్నది నిజమేనని తేలడంతో సీఐ కె జగదీష్ పై కేసు నమోదు చేసి అరెస్టు చేసి ఏసీబీ కోర్టులో హాజరుపరిచినట్లు ఏసీబీ డీఎస్పీ సాంబయ్య తెలిపారు.
పీడిఎస్ రైస్ తరలిస్తుంటే పట్టుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ కేసులో ఖమ్మంకు చెందినటువంటి 5గురు, తర్వాత ఆసిఫాబాద్ జిల్లాకు చెందినటువంటి ఒక వ్యక్తికి మొత్తం 6గురు మీద కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఆసిఫాబాద్ సంబంధించిన వ్యక్తి సిఐ గారు పిలిపించి తనకు 5 లక్షల రూపాయలు ఇవ్వమని డబ్బులు డిమాండ్ చేసిండు. ఆ 5 లక్షల్లో 3వ తారీఖు నాడు 2 లక్షలు తీసుకున్నాడు. మిగిలిన డబ్బుల గురించి వేధిస్తే వరంగల్లో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి అతను ఫిర్యాదు చేయడం జరిగింది. అతని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి ఈరోజు